నమస్తే. సో ఈరోజు మనము కంప్లీట్ బ్యాక్ రిలేటెడ్ పెయిన్ ఉన్నట్లయితే మనకి గ్లూట్స్ అంటే బ్యాక్ ఫ్యాట్ ఎక్కువగా ఉన్నా కూడా తగ్గడానికి ఏ వేరియేషన్స్ అవసరమో అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో డైలీ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, సో ఫస్ట్ శవాసనంలో పడుకోండి. One breath. Next ఇలా టూ లెగ్స్ ఫోల్డ్ చేసేసి హ్యాండ్స్తో యాంకిల్స్ని ఇలా హోల్డ్ చేయండి, లాక్ చేసేయండి. వీలైతే లాక్ చేయండి, అదర్వైజ్ ఇలా గ్రౌండ్కి ప్రెస్ చేస్తూ లిఫ్ట్ చేయడానికి ట్రై చేయండి. స్లోగా ఇన్హేల్ చేస్తూ హిప్స్ అప్. ఓకే, ఇలా హోల్డ్ చేయగలిగిన వాళ్ళు హోల్డ్ చేయండి హ్యాపీగా. Breathe out. Two, three, four, five. ఇలా ఒక టెన్ మూవ్స్ అలా చేసేసుకొని నెక్స్ట్ ఫైనల్గా ఆసనాస్లోకి వెళ్ళండి. At least twenty seconds hold చేయడానికి ట్రై చేయండి. ఇన్హేల్, స్లోగా లిఫ్ట్ చేస్తూ సేతు బంధాసన. షోల్డర్స్ని రోల్ చేయండి, హిప్స్ని లిఫ్ట్ చేయండి, చిన్ని టచ్ చేయండి కాలర్ బోన్కి. Stay there, try to hold, breathe in, breathe out. స్లోగా drop down your hips, stretch your legs, go to shavasana. శవాసన్లోకి వెళ్ళిపోండి. టూ టు త్రీ బ్రెత్స్ తీసుకోండి. Next with help of hand get up. Thank you all. నమస్తే.